అపజయం ఎరగని దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా ఓ సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. బాహుబలి, త్రిబుల్ ఆర్ వంటి అద్భుతాల విజయాల తర్వాత రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. SSMB29 working టైటిల్తో ఈ యొక్క సినిమాను ప్రారంభించారు. ఇక ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ యొక్క సినిమాకు సంబంధించి ప్రతి వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఈసారి రాజమౌళి ఎలాంటి వండర్ క్రియేట్ చేస్తున్నారని ఆసక్తి అందరిలోనూ నెలకొంది. ఇదిలా ఉంటే ఈ చిత్రాన్ని దర్శకధీరుడు రాజమౌళి అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. విదేశీ భాషల్లోనూ ఈ యొక్క సినిమాను విడుదల చేయనున్నారు. అమెజాన్ అడవుల నేపథ్యంలో అడ్వెంచర్ కథాంశంతో ఈ యొక్క సినిమాను తెరకెక్కిస్తున్నట్లు రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక ఇలా ఎన్నో భారీ అంచనాల నడుమ ఈ యొక్క చిత్ర షూటింగ్ ఈ ఏడాది ప్రారంభమైంది. ఇక సెట్స్ పై కూడా వెళ్ళింది. ఇది ఎలా ఉంటే తాజాగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఓ అద్భుతమైన వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రాన్ని రెండు పార్టులుగా తెరకెక్కిస్తున్నట్లు తెలిసిందే. అంతేకాకుండా ఈ యొక్క సినిమాను ఏకంగా 1000 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. ఇక అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క సినిమాను తెరకెక్కించనున్నట్లు వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క సినిమా కోసం రాజమౌళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగిస్తున్నారట. ఇందులో భాగంగానే ఇప్పటికే రాజమౌళి ఏఐలో శిక్షణ కూడా తీసుకున్నారట. ఇక ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే తాజాగా ఇప్పుడు SSMB29 సంబంధించిన ఫ్యాన్మేడ్ పోస్టర్లు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన అభిమానులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది చిత్రబృందంపై. మహేష్ బాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీ యొక్క విజువల్ కానీ, అలాగే మీ యొక్క హెయిర్ స్టైల్ కానీ, అలాగే మీ యొక్క గెటప్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరి ముఖ్యంగా మీరు ఇందులో ఒక సాహస వీరుడిగా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. పక్కా ఈ యొక్క పోస్టర్ మరెన్నో రికార్డులతో పాటు ఈ యొక్క మూవీ కూడా మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.